ప్రసాదం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, బైబిల్లో స్పష్టంగా ఉంది, విగ్రహములకు అర్పించిన వాటిని మనము తినకూడదు. మరి మీ క్రిస్మస్ కేక్ ఇస్తే మేము తింటున్నాంగా, మరి మేము ప్రసాదం ఇస్తే మీరు ఎందుకు తినకూడదు? దయచేసి వినండి, విగ్రహములకు అర్పించిన దానిని తినవద్దు అని చెప్పి బైబిల్ మనకి చెప్పింది. క్రిస్మస్ కేక్ కూడా తినకండి అని చెప్పి వాళ్ళ గ్రంథాల్లో ఉన్నట్లయితే తినకండి. వాళ్ళు చెప్పగలగాలి, మా గ్రంథంలో ఇలా ఉంది, ఏమని క్రిస్మస్ కేక్ తినవద్దు అని చెప్పి మా గ్రంథంలో ఉంది అని ఉందనుకోండి, మీరు బలవంతం చేయకండి. వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళని పాటించనివ్వండి, మన గ్రంథాన్ని మనం పాటిద్దాం.
దీనికి స్ట్రైట్గా ఈ కొలవెర్రి సతీష్కి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, తులసి వనంలో గంజాయి మొక్కల గురించి వివరాలు ఉండవు కొలవెర్రి సతీషు. క్రిస్మస్ కేకు తినకూడదు అని చెప్పి హిందూ గ్రంథాల్లో చూపించాల్సిన అవసరం మాకు లేదు, అక్కడికి తర్వాత వెళ్దాం. ముందు అసలు క్రిస్మస్ కేకు తినొచ్చు అని నీ బైబిల్లో ఉందా ఎక్కడైనా? అసలు బైబిల్లో క్రిస్మస్ పండగ జరుపుకోమని ఉందా? యేసు డిసెంబర్ 25వ తారీఖున పుట్టాడు, ఆ రోజు క్రిస్మస్ సెలబ్రేట్ చేయండి, కేకులు కొయ్యండి, తాగి తందనాలాడండి, ఊరేగండి, పండగలు చేయండి, సెలబ్రేట్ చేయండి అని చెప్పి బైబిల్లో ఎక్కడైనా స్పష్టంగా ఉందా కొలవెర్రి సతీషు? దయచేసి వినండి, దయచేసి వినండి అని చెప్పి రైల్వే ప్లాట్ఫామ్ మీద చెప్పినట్లుగా చెప్తున్న వాయిస్ ఓవరు. దయచేసి చూపించు నీ బైబిల్లో క్రిస్మస్ పండగ సెలబ్రేట్ చేసుకోమని చెప్పి. అసలు ఇవన్నీ కాదు, అసలు విషయం చెప్తాను వినండి. హిందువుల ప్రసాదాలు వీళ్ళు ఎందుకు తినొద్దు, తినకూడదు అని చెప్తారంటే, దేవతారాధన జరిగిన తర్వాత ఆ ఆహార పదార్థాల్లోకి ఆ దేవత యొక్క అనుగ్రహము, శక్తి ప్రసరిస్తుంది, ప్రవేశిస్తుంది. కనుక ఆ ప్రసాదం తిన్న వాళ్ళకి ఆ దేవత యొక్క మహిమ ప్రభావం వల్ల వీళ్ళు కూడా అటువైపుకి ఆకర్షితులవ్వటానికి అవకాశం ఉంటుందేమో అని భయపడి హిందువుల ప్రసాదాలు తినొద్దు అని చెప్తున్నారు. మరి అదే ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేట్ చేసినటువంటి కేకుని తీసుకొచ్చి హిందువులకి ఇచ్చినా దాంట్లో ఎలాంటి శక్తి ఉండదు గనక, బైబిల్ దేవుడు అనేది కల్పితం గనక, బైబిల్ దేవుడికి సమర్పించినటువంటి ప్రసాదాలలో ఎలాంటి శక్తి ఉండదు గనక నిర్భయంగా హిందువులు క్రైస్తవులు ఇచ్చినా వేరే మతస్థులు ఇచ్చినా ఆ ప్రసాదాలు స్వీకరిస్తారు. కాబట్టి హిందువుల్లో అభద్రతాభావం, ఆత్మన్యూనతాభావం లేదు. మనం సినిమాల్లో కూడా చూసినట్లయితే దేవతా శక్తుల్ని కానీ దైవోపాసన చేసేటటువంటి మహాత్ముల్ని కానీ చూసినప్పుడు ఈ దెయ్యాలు భయపడి పారిపోతూ ఉంటాయి. కానీ దెయ్యాలను భయపడి దేవతాశక్తులు పారిపోవు కదా. అలాగే హిందువుల ప్రసాదాలను చూసినప్పుడు ఈ పాస్టర్లు కానీ ఈ పిశాచాలు కానీ పారిపోతూ ఉంటాయి. కానీ హిందువులు ఈ పిశాచాలను చూసి పారిపోవలసినటువంటి అవసరం లేదు.
కాబట్టి కొలవెర్రి సతీషు, నీ దిక్కుమాలిన పండగల గురించి మా ధర్మ గ్రంథాలలో ఉండదు. కానీ ఒక విషయాన్ని చూచాయిగా సూచనగా చెప్పారు. అదేంటంటే కలియుగంలో పాషాండ మతాలు పుట్టుకొస్తాయి, అధర్మం ప్రబలుతుంది, వాటితో కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పారు. ఇది సూటిగా సుత్తి లేకుండా మన కొలవెర్రి సతీష్కి కౌంటరు. మళ్ళీ ఇలాంటి చావు చచ్చు పుచ్చు తెలివితేటలతో జనాల్ని మాయ చేద్దామని చూసావనుకో కొలవెర్రి సతీషు, చింతపండు పులుసు పిండుతాం. నీ జంబలికిడి పంప మాయ మరాఠీ మంత్రాలని నీ చర్చిలో గొర్రెల ముందు ప్రదర్శించుకో. వాళ్ళని మభ్యపెట్టడానికి మాయ చేయడానికి పనికొస్తాయి తప్ప ఇట్లా పబ్లిక్లోకి వచ్చి హిందువుల్ని ఛాలెంజ్ చేస్తే రిజల్ట్ ఇలాగే ఉంటుంది.